ఇజ్రాయెల్ దాడులతో అతలాకుతలమైన పాలస్తీనాకు ప్రత్యేక దేశ హోదా కల్పించేందుకు ఐరోపాలోని పలు కీలక దేశాలు Mundhadugu వేశాయి. మధ్యప్రాచ్యంలో శాంతి నెలకొనాలంటే ద్విదేశ పరిష్కారం అవసరమని విశ్వసిస్తున్న Norway, Ireland, స్పెయిన్ ఈ నెల 28న పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించనున్నట్టు పేర్కొన్నాయి. ఇలా గుర్తించకుంటే మధ్యప్రాచ్యంలో శాంతి నెలకొనదని ఆయా దేశాధినేతలు అభిప్రాయపడ్డారు. మధ్యప్రాచ్యంలో శాంతికి ఇదే పరిష్కార మార్గమన్నారు. ఐరోపా దేశాల నిర్ణయంపై ఇజ్రాయెల్ తీవ్రంగా మండిపడింది. ఆయా దేశాల్లోని తమ రాయబారులను వెనక్కి పిలిచినట్లు ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి పేర్కొన్నారు. పాలస్తీనాతో పాటు యావత్ ప్రపంచానికి Ireland, Norway ఉగ్రవాదం విజయం సాధిస్తుందనే సందేశాన్ని పంపాలని భావిస్తున్నాయా అని ప్రశ్నించారు. హమాస్ చెరలోని బందీలను విడిపించడం, కాల్పుల విరమణ ఒప్పంద ప్రయత్నాలకు ఇది అడ్డంకిగా మారుతుందని ఇజ్రాయెల్ ఆందోళన వ్యక్తం చేసింది. ఐరోపాలోని మరికొన్ని దేశాలు కూడా ఇదే బాటలో పయనించే అవకాశాలున్నాయని సమాచారం. ఐరాసలోని 190 దేశాల్లో ఇప్పటి వరకు 140 దేశాలు పాలస్తీనాను గుర్తించాయి.